వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్.
ఆ అభాగ్య కుటుంబాలకి ఎలాంటి కష్టం రాకుండా తగినంతగా పరిహారం ఇచ్చేటటువంటి కార్యక్రమం సీఎం రిలీఫ్. ఇది బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద మొత్తంలో సీఎం రిలీఫ్ నిధులు రావడం అనేటువంటిది జరగలేదు. ఒక్క ఆంధ్రప్రదేశ్, అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే జరుగుతుంది. ఈరోజు 18, 19 విడతలకు సంబంధించినటువంటి సహాయ నిధిలో ఎల్ఓసి కింద 14 మందికి 16,11,000 రూపాయలు సహాయం అందించాం. అదేవిధంగా రీఎంబర్స్మెంట్ కింద సీఎం చెక్కుల రూపంలో 87 మందికి 64,05,000 రూపాయలు ఇప్పుడు ఇవ్వబోతున్నాం. సో దీన్ని బట్టి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రజల పట్ల ఎంత అకుంఠిత దీక్షతో పనిచేస్తుంది, ఎంత ప్రేమతో వారిని ఆదుకోవాలన్నటువంటి ఆలోచనతో పనిచేస్తుంది అన్నటువంటి విషయాన్ని మా పాత్రికేయుల ద్వారా ప్రజలకు తెలియజేయడానికి నేను ఎంతో గర్వపడుతున్నాను.